మరియా మార్తలను యేసు సందర్శించటం. అంతటి వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన వెంట ఇంట చేర్చుకొనెను. ఆమె ప్రభువుని తన ఇంట చేర్చుకున్నప్పుడు ఆమెకు మరియాను సహోదరి ఉండెను. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమను. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, మరియు ఉత్తమమైన దానిని మరియ ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. ఈ మాటలు మనం గమనించినప్పుడు ఇద్దరు సహోదరులు మరియా మరియు మార్తా. మరియా ఉత్తమైన మార్గమును ఎంచుకున్నది. ప్రభువు తన ఇంట చేరిన నాట నుండి ప్రభువు ఏమి చెప్తున్నాడో శ్రద్ధగా వినాలని ఆశ కలిగి మరియ ఉన్నది. మరియ ప్రభువు చెప్పే మాటలు వినటానికి తన ప్రభు పాదాల దగ్గర ఉండి ఆయన చెప్పే ప్రతి మాటని తన హృదయంలో నింపుకొనుచున్నది. ఆ జీవపు వాక్యాల్ని తన హృదయంలో నింపుకుని ఆమె జీవించటానికి అవసరమైనటువంటి ఆత్మీయ ఆహారాన్ని ఆమె తీసుకుంటూ ఉన్నది. కానీ మార్త ఏమనుకున్నదంటే, ప్రభువు తన ఇంట చేరాడు గనక ఒక మంచి వంటకాన్ని చేసి అతనికి ఆహారం పెట్టాలనుకున్నది. ఆహారం పెట్టాలనుకున్నట్టు మంచిదే, కానీ ప్రభువు కొద్ది సమయం మాత్రమే వారింట్లో ఉంటారు కనుక ఆ కొద్ది సమయంలో ప్రభువు చెప్పే మాటలు వినాలని ఆశ కలిగి ఉన్నటువంటి స్త్రీ మరియ. మార్త ప్రభుకి ఆతిథ్యం ఇచ్చే ఇచ్చి తర్వాత వినాలి అని ఆలోచన కలిగి ఉండొచ్చు ఒకవేళ. కానీ మార్త ఆ పనులను త్వరగా చేసి ప్రభువు దగ్గరికి రావాలనుకుంటుంది. అందునిమిత్తమే తన సహోదరి తన పనిలో సహాయం చేయట్లేదు, నీకు చింతలేదా, నువ్వు చెప్పు ప్రభువా అని ఆమె అడిగినట్లుగా బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. ఏదైనప్పటికీ కూడా మనము మన జీవితంలో విలువైన సమయాన్ని ఉపయోగించుకుని ప్రభువు మాటలు మన హృదయంలో నింపుకుని ఈ భూమి మీదే కాదు పరలోక రాజ్యములో కూడా జీవించటానికి కావలసినటువంటి అర్హతని, ఆత్మీయ ఆహారాన్ని భుజించి తద్వారా దేవునికి ఇష్టలమై ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నము మరియ చేసినది. వీరిద్దరు స్త్రీలు ప్రభువుని ప్రేమించినటువంటి వారు, ప్రభువుని తన ఇంట చేర్చుకున్నటువంటి స్త్రీలు. కానీ వీరిలో ఒకరు ప్రభువుకి ఈ లోకపరమైన ఆహారం పెట్టాలని అనుకుంటే, మరొక ఆమె ప్రభువు చేత ఆత్మీయ ఆహారాన్ని పొందాలనుకున్నది. ఈ రెండు విషయాలు గమనించి మనం ప్రభువుకి ఏ రీతిగా మనం ఉండటం ఇష్టమో తెలుసుకోవాలి. ప్రభువుకి ఇష్టలమై జీవించటాన్ని నేర్చుకోవాలి. ప్రభు చెంత చేరాలి. ఈ రీతిగా ఉత్తమైన మార్గాన్ని మరియా ఎంచుకున్నట్టు ప్రభువే చెప్పాడు. కనుక ఆ మార్గంలో మనందరం నడుద్దాం.